సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. So friends, ఈ వీడియోలో మీకు కనపడే పట్టాలన్నీ కూడా వచ్చేసి మూడు పట్టాలు అనేవి చేరుకున్నాయి ఫ్రెండ్స్. ఈ మూడు కూడా ఓన్లీ బల్క్ సేల్ అండి, సింగిల్గా ఇవ్వటం లేదు. సో అలాగే వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, ఈచ్ వన్ ధర వచ్చేసి ఎనిమిది వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇవి ఓన్లీ బల్క్ సేల్ అండి. వీటిలో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. వీటి మూడు కూడా కలిపి ఇరవై నాలుగు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. దీంట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. వెయ్యి లేదా రెండు వేలు మాత్రమే డిస్కౌంట్ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. వీటి యొక్క ప్లేస్ వివరాల్లోకి వెళ్తే ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఈ పట్టాలు నచ్చి కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు. ఈ మూడు పందాలు కూడా చాలా పెద్ద పందానికి వస్తాయండి, ఈ మూడు పుంజులు కూడా. సో మీకు ఎవరికైనా నచ్చి కావాలి అని అనుకుంటేనే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కు మాత్రం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. Thank you.